నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. రాష్ట్రంలో సంక్షేమ వసతి గృహాల స్థితిగతులు నానాటికి దిగజారుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాల సమస్యలు ఈ వసతి గృహాల్లో రాజ్యమేలుతున్నాయి. ఆహారం దగ్గర నుంచి మౌలిక సదుపాయాల దాకా అన్ని సమస్యలే. అసలే పోషకాహారాల కరవంటే కలుషితాహారం సమస్యల్ని మరింత పెంచుతోంది. గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలల్లోనూ ఇదే దుస్థితి. ఎన్ని నిధులు కేటాయిస్తున్నా సంక్షేమ వసతి గృహాల దశ దిశ మాత్రం మారడం లేదు.
పేద వర్గాల పిల్లలుండే సంక్షేమ వసతి గృహాల స్థితిగతులు మీకు పట్టవా అని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు సూటి ప్రశ్నే వేసింది. ప్రభుత్వంపై నమ్మకం కోల్పోయిన న్యాయస్థానం సంక్షేమ హాస్టల్లో విద్యార్థుల పరిస్థితిపై ప్రతివారం నివేదిక ఇవ్వాలని ప్రభుత్వానికి మార్గదర్శకాలు జారీ చేసిందంటే వసతి గృహాల్లో ఎలాంటి దుస్థితి ఉందో అర్థం చేసుకోవచ్చు. హైకోర్టు ఈ స్థాయిలో స్పందించడం తొలిసారి కాదు. రెండేళ్ల క్రితం ఇంతకంటే ఎక్కువే తన అసంతృప్తిని, ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. సర్కార్కు నోటీసులు ఇచ్చింది. సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు నాసి రకమైన ఆహారం పెట్టడం, సరైన సదుపాయాలు లేక పిల్లలు అనారోగ్యం పాలవుతున్న తీరు చూసి ఏడాది క్రితం రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ సైతం ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా రాష్ట్రంలో సంక్షేమ విద్యార్థుల దుర్భర పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేసింది. ఇంత జరుగుతున్నా ప్రభుత్వంలో మాత్రం చలనం కనిపించకపోవడం దారుణం. విద్యార్థులకు కడుపు నిండా తిండి, ఉండేందుకు వసతి, చదువుకునేందుకు ఆహ్లాదకర వాతావరణం కల్పించాల్సిన హాస్టల్లో మాత్రం పరిస్థితి పూర్తి భిన్నం. రాష్ట్రంలో ఆరు వేల నూట ఇరవై నాలుగు సంక్షేమ వసతి గృహాలుంటే అందులో ఆరు పాయింట్ రెండు సున్నా లక్షల పేద విద్యార్థులకు వసతి కల్పిస్తున్నారు. ఒక్కొక్కరికి సగటున రోజుకు ప్రభుత్వం ఇచ్చే మెస్ ఛార్జీ పదహారు రూపాయలు మాత్రమే. పిల్లలకు రోజులో కనీసం రెండు వేల ఆరు వందల క్యాలరీల శక్తి అవసరమన్నది జాతీయ పౌష్టికాహార సంస్థ చెబుతున్నమాట. ప్రభుత్వం రూపొందించిన మెనూ ప్రకారం ఆహారం అందించాలన్నా రోజుకు ముప్పై ఐదు రూపాయలు అవసరమవుతుందన్నది అధికారిక అంచనాయే. నవోదయ గురుకుల బడుల్లోనూ ఇదే మెనూ అమలు చేసేందుకు కేంద్రం ముప్పై రెండు రూపాయలు చెల్లిస్తోంది. ఏ రకంగా చూసినా రాష్ట్రంలోని అన్ని రకాల సంక్షేమ వసతి గృహాల్లో సరైన మెనూ ఉండడం లేదు.
ఖర్చు కాగితాల మీదే కనిపిస్తోంది తప్ప ఆహారంలో కనిపించడమే లేదు. సంక్షేమ వసతి గృహాల్లోని విద్యార్థులకు ఎంత మెస్ ఛార్జీ ఇవ్వాలి, మెనూ ఎలా తయారు చేయాలన్న విషయంలోనూ ప్రభుత్వం సరైన విధానాన్ని రూపొందించలేదు. ఆహార పదార్థాల ఎంపికలో శాస్త్రీయ పద్ధతిని పాటించడం లేదు. విద్యార్థుల మెస్ ఛార్జీలను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత రెండు వేల ఆరులో ఒకసారి పెంచారు. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో మరోమారు పెంచారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఎనిమిది మధ్యకాలంలో ధరల సూచిలో నూట ముప్పై తొమ్మిది శాతం పెరుగుదల ఉన్నట్లు గుర్తించారు. కానీ మెస్ ఛార్జీల పెరుగుదల అరవై ఐదు శాతానికే పరిమితమైంది.
మెస్ ఛార్జీలు పెరిగిన ధరలకు అనుగుణంగా లేని కారణంతో చాలా ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటున్నారు. మెను అమలు కావడం లేదు. ఇట్లా సెల్ఫ్ మేనేజ్మెంట్ హాస్టల్లో విద్యార్థులు ఉండకపోవడంతో ఇంటి దారి పట్టే అవకాశం ఉంది. ఇట్లా సెల్ఫ్ మేనేజ్మెంట్ హాస్టల్ సమస్యలు పరిష్కరించాలని అనేక సార్లు ఆందోళన చేసినా కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. చిన్నపిల్లల హాస్టల్స్కి ఇరవై నాలుగు రకాల మెను కాస్మెటిక్ ఛార్జీలతో సహా అందాల్సిన ప్రభుత్వం ఇంతవరకు కూడా పట్టించుకోవట్లేదు. తక్షణమే S C, S T, B C self management hostels విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి.
విద్యార్థుల స్థాయి, వయసును పరిగణలోనికి తీసుకుని మెస్ ఛార్జీలు పెరగాలి. కానీ మన రాష్ట్రంలో ఎనిమిది నుంచి పది తరగతుల విద్యార్థులకు నెలకు ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు ఇస్తున్న ప్రభుత్వం డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు నాలుగు వందల నలభై రెండు రూపాయలే ఇస్తోంది. హేతుబద్ధత లోపించిందనడానికి ఇదొక ఉదాహరణ మాత్రమే. న్యాయస్థానాలు, హక్కుల కమిషన్లు, ఉద్యమ సంస్థలు పోరాటం చేస్తున్నా ప్రభుత్వాల నుంచి స్పందనే ఉండడం లేదు. రాష్ట్రంలోని మొత్తం ఆరు వేల రెండు వందల పద్నాలుగు హాస్టల్లో వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఏడు అద్దె భవనాల్లోనే నడుస్తున్నాయి. తక్కువ స్థలంలో ఎక్కువ మంది విద్యార్థులను కుక్కుతున్నారు. ప్రభుత్వ భవనాల్లో పన్నెండు వందల డెబ్బై ఒక్క హాస్టళ్లు శిథిలావస్థకు చేరుకున్నాయన్నది తాజా అధ్యయన సారాంశం. ప్రతి పది మందికి ఒక మరుగుదొడ్డి, స్నానపు గది ఉండాలి. నలభై నాలుగు శాతం హాస్టల్లో వీటి కొరత ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల పన్నెండు వసతి గృహాల్లో తాగునీటి వసతి లేదు. రక్షిత మంచినీటి గురించి ప్రభుత్వం అసలు పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. బోర్లు బావుల నుంచి నీళ్లు తెచ్చి తాగడంతో విద్యార్థులు డయేరియా, వాంతులు, విరేచనాలు, విషజ్వరాల బారిన పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఘటనలైతే రోజూ ఎక్కడో ఒకచోట జరుగుతూనే ఉన్నాయి. డెబ్బై ఏడు శాతం విద్యార్థులు ఒకటి కన్నా ఎక్కువ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని రెండు వేల ఆరులో ఒక అధ్యయనం వెల్లడించింది. బాలికల్లో తొంభై నాలుగు పాయింట్ ఐదు శాతం అనారోగ్యంతోనే ఉంటున్నారు. పలు రకాల జబ్బులతో పాఠశాలకు గైర్హాజరయ్యేవారు ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం ఉంటున్నారని గిరిజన సాంస్కృతిక పరిశోధనా సంస్థ లెక్కలు చెబుతున్నాయి. అనారోగ్యంతో ఏటా సగటున డెబ్బై నుంచి ఎనభై మంది పిల్లలు మృత్యువాత పడే పరిస్థితి మన సంక్షేమ వసతి గృహాల్లోనే కనిపిస్తుంది. గడిచిన ఐదేళ్లలో ఆరు వందల డెబ్బై మంది చనిపోయారని అధికారిక గణాంకాలు వెల్లడిస్తున్నాయి. సంక్షేమ హాస్టళ్లపై పర్యవేక్షణ కరువవుతోంది. మూడో వంతు హాస్టళ్లకు వార్డెన్లే లేరు. పద్నాలుగు వందలకు పైగా వసతి గృహాలు ఇన్ఛార్జీల పాలనలో ఉన్నాయి.
మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో అమలవుతున్న మెస్ ఛార్జీలు మన రాష్ట్రం కన్నా మెరుగ్గా ఉన్నాయి. ఇక్కడ ముందుగానే మెస్ ఛార్జీలు నిర్ణయిస్తే మహారాష్ట్రలో విద్యార్థికి పుష్టికరమైన ఆహారం అందించిన తర్వాత ఎంత ఖర్చయింది లెక్కేస్తారు. ఆ మొత్తాన్ని ప్రభుత్వమే భరిస్తుంది. కర్ణాటకలోనూ ఇదే విధానంలో అమలవుతోంది. ఆహారం అందించిన తర్వాత వచ్చే మెస్ బిల్లులో పన్నెండు వందల రూపాయల్ని కేంద్రం చెల్లిస్తుంటే మిగిలిన మొత్తాన్ని ఆయా ప్రభుత్వాలు భరిస్తున్నాయి. మహారాష్ట్ర, కర్ణాటకల్లో ఒక్కో గదిలో ఇద్దరినే ఉంచుతారు. ఆ గదిలో చదువుకునేందుకు వీలుగా బల్ల, మంచం వంటి వసతులు కల్పిస్తారు. కర్ణాటకలో ప్రతి ఐదుగురు విద్యార్థులకు ఒక మరుగుదొడ్డి, స్నానపు గది ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటారు. మన రాష్ట్రంలో విద్యార్థులు కటిక నేలపైనే పడుకోవాల్సి వస్తోంది. ఒక్కో గదిలో పరిధికి మించి ఉండే పరిస్థితి. మన రాష్ట్రంలో గిరిజన సంక్షేమం కోసం ప్రభుత్వం కేటాయిస్తున్న మొత్తం పన్నెండు వందల ముప్పై కోట్లు. ఇందులో ఎక్కువ మొత్తం వెళ్తోంది విద్యారంగానికే. చదువుకు దూరమైన గిరిజనులకు మెరుగైన విద్యా సౌకర్యాలు కల్పించడం కోసం ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. గిరిజన సంక్షేమ హాస్టళ్లు, ఆశ్రమ పాఠశాలలు మాత్రమే కాకుండా గురుకులం పరిధిలో మరికొన్ని సమీకృత పాఠశాలలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల నలభై రెండు గిరిజన సంక్షేమ వసతి గృహాలు, ఐదు వందల తొంభై తొమ్మిది ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి. వీటిలో లక్షా పద్దెనిమిది వేల మంది బాలురు, తొంభై వేల మంది బాలికలు ఉంటున్నారు. ఇవే కాకుండా గిరిజన సంక్షేమ శాఖ ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలు లేని చోట్ల పదిహేను వందల యాభై ప్రత్యామ్నాయ బడులను నడుపుతోంది. ఇక గురుకులం పరిధిలో ప్రత్యేకంగా పాఠశాలలు, జూనియర్ కళాశాలలు, కస్తూర్బా బాలికల విద్యాలయాలు అన్నీ కలిపి రెండు వందల ఎనభై నాలుగు సంస్థలున్నాయి. వీటిలో ఎనభై ఏడు వేల మంది గిరిజన విద్యార్థులు చదువుకుంటున్నారు. బడ్జెట్లో వీటికి నిధుల కేటాయింపు జరుగుతున్నా అవి మాత్రం విద్యార్థుల దరికి చేరడం లేదు. విశాఖ ఏజెన్సీలో పరిస్థితి దారుణంగా తయారైంది. ఇక్కడ నూట పద్దెనిమిది గిరిజన సంక్షేమ హాస్టళ్లు, ఎనిమిది కస్తూర్బా బాలికల బడులున్నాయి. మారుమూల ప్రాంతాల్లో ఉన్న ఈ వసతి గృహాల స్థితిగతుల్ని పట్టించుకునేవారే లేరు.
రూమ్స్ అన్ని చాలా ఇబ్బందిగా ఉన్నాయి. బిల్డింగ్ మాకు పడిపోవడం వలన చాలా ఇబ్బందిగా క్లాస్ రూమ్లోనే ఉంటున్నాం. క్లాస్ రూమ్లో అక్కడే తింటున్నాం, అక్కడే పడుకోవడం, అక్కడే క్లాస్ కూర్చోవడం, కిటికీలు తలుపులు చాలా ఇబ్బందిగా ఉంది.
అసలు మా స్కూల్ పరిస్థితులు చూసుకుంటే తాగడానికి నీరు కూడా సరిగా లేదండి. బోరింగ్ ఒకటే, ఒక బోరింగ్ పాడైపోయింది. అన్ని అధికారులు వచ్చి చూసి వెళ్తున్నారు. డీడీ గారు డీడీ గారు, పిఓ గారు, కలెక్టర్ గారు వచ్చి చూసి వెళ్తున్నారు, కానీ అసలు పట్టించుకోవట్లేదండి.
మాకు మినరల్ వాటరు ప్రభుత్వం ఇచ్చిన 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 తర్వాత మా మిల్ మా మినరల్ వాటర్ పాడైపోయింది. కావున మా పిల్లలకి అందరికీ జ్వరాలు, విరోచనాలు పట్టుకుంటున్నాయి.
మాకు ఇక్కడ ఉండడానికి సరైన రూములు లేవు.
ఇవన్నీ ప్రభుత్వం స్పందించాలి వెంటనే. కాబట్టి ఇక్కడ వంద మంది పైగా వరండాలను పడుకుంటున్నారు. మాకు అదనపు తరగతి భవనాలు నిర్మించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకున్నాము.
అమ్మ లాలనకు తండ్రి పాలనకు మారుపేరుగా పనిచేయాల్సిన ప్రభుత్వ గిరిజన ఆశ్రమోన్నత పాఠశాలల నిర్వహణ ఆదిలాబాద్ జిల్లాలో నరకానికి నకళ్లుగా మారుతున్నాయి. సంక్షేమం మాట దేవుడెరుగు. మురికి కూపాల్లో, ఇరుకు గదుల్లో గిరిజన విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీయాల్సి వస్తోంది. మీ సమస్యలేమిటని ETV ప్రశ్నిస్తే ఒక్కటేంటి అన్ని సమస్యలేనని విద్యార్థులు ముక్త కంఠంతో చెబుతున్నారు.
బాత్రూమ్ సరిపోవట్లేదు. ఎందుకంటే ఆడ మొత్తం ఇష్టం ఏమో నాలుగు వందల యాభై ఉన్నది మాది. నాలుగు వందల యాభై ఉండడం వల్ల పొద్దున లేచి లేచగానే లైన్ కడుతున్నారు అక్కడ.
మా రూమ్లో చాలామంది పిల్లలు ఉంటున్నాం. అక్కడ పెట్టెలు ఉంచుకోవడానికి స్థలం సరిపోతలేదు. పెట్టెల మీద పెట్టెలు పెట్టుకుంటున్నాం. గదులు సరిపోవు అక్కడ పండుకోవడానికి. అయితే క్లాస్ రూమ్లో పండుకుంటున్నాం.
మా రూములలో తలుపులు లేవు, మంచిగా గొళ్ళెంలు లేవు, ఫ్యాన్లు అవి మంచిగా లేవు.
నేను మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ చదువుకుంటున్నాను. కానీ ఇంతవరకు మాకు కంప్యూటర్ టీచర్ అనేది లేరు. అందుకోసం మాకు కంప్యూటర్ టీచర్, ఇక పై చదువు చదవాలంటే కంప్యూటర్ గురించి మాకు ఏమీ తెలియదు. అందుకోసం కంప్యూటర్ మాకు టీచర్ కావాలి.
పాఠశాలలో సమస్యలు బాగానే ఉన్నాయి. ముఖ్యంగా ఉపాధ్యాయుల విషయంలో కొరత ఉంది. ఫిజిక్స్, ఇంగ్లీష్కు టీచర్స్ లేరు. నాలుగైదు సంవత్సరాల నుంచి కంప్యూటర్ టీచర్లే లేరు. కంప్యూటర్లు కొన్ని లక్షలు పెట్టి కొన్ని రూమ్లో ఉంచారు.
విద్యార్థినుల వసతి గృహాల్లో మరుగుదొడ్లు, రక్షణ గోడలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగిపోవడం వల్ల విష కీటకాల భయం విద్యార్థులను వెంటాడుతోంది. ఖమ్మం జిల్లా భద్రాచలం, ఇల్లెందు, అశ్వారావుపేట, దమ్మపేట గిరిజన వసతి గృహాల్లో ఇబ్బందులు వర్ణనాతీతం. విద్యార్థుల వెతలు, కష్టాలు వారి మాటల్లోనే విందాం.
మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి స్కూల్లో. ముఖ్యంగా పందుల వల్ల, పందులు ఇక్కడ తిరగడం వల్ల మేము తినలేకపోతున్నాం. లోన డైనింగ్ హాల్లో కూర్చోవడానికి ప్లేస్ కూడా సరిగ్గా సరిపోవడం లేదు. ప్లస్ ఫుడ్లో అన్నంలో పురుగులు వస్తున్నాయి.
ఇక్కడ బా ఈ గోడ కూలిపోవడం వలన ఇక్కడ దొంగలు వస్తున్నారు, లే గుర్తు తెలియని వ్యక్తులు వస్తున్నారు. మాకు సెక్యూరిటీ లేదు, మాకు చాలా భయంగా ఉంది. గోడ కూలిపోవడం వలన పందులే కాక దొంగలు కూడా, ఇతరులు గుర్తు తెలియని వ్యక్తులు చాలా మంది వస్తున్నారు. ఒకరోజు పట్టుకోవడం జరిగింది, వాళ్ళని పోలీసులకు కూడా అప్పగించాము.
గత పది పదిహేను సంవత్సరాలుగా ఈ స్కూల్కి మెయింటెనెన్స్ లేదు, ఫండ్స్ లేవు. ఇక్కడ బిల్డింగ్స్ అన్నీ కూడా చాలా శిథిలావస్థలో ఉన్నాయి. అవన్నీ బాగు చేయడానికి మా దగ్గర ఫండ్స్ లేవు.
మా రూమ్లు ఇరుగ్గా ఉన్నాయి. మా మా రూమ్లో ఫ్యాన్స్ లేవు. మా హాస్టల్లో ఐదు ఏడు వందల మంది ఉంటారు. మాకు ఇరుగ్గా ఉంటుంది. మా రూమ్లో పద్నాలుగు.
బట్టలు రెండు జతలే ఇచ్చారు, నాలుగు జతలు ఇవ్వాల్సింది, రెండు జతలు ఇవ్వలే ఇంకా.
హాస్టల్లో కిటికీలు తలుపులు పగిలిపోయినాయి. మా వాటరు ఒక రోజు ఇడిచి ఒక రోజు వస్తున్నాయి. కా కనుక మాకు ఇబ్బంది అవుతుంది. హాస్టల్లో మధ్యాహ్న భోజనం స్కూల్లో పె హాస్టల్లో ఉన్నది స్కూల్లో పెడితే మధ్యాహ్నం పూట అన్నం సరిపోవట్లేదు. వెనకొచ్చిన వాళ్ళకి అన్నం రావట్లేదు. ముందు వచ్చిన వాడే ఎక్కువ పట్టుకొని పడేస్తాడు. తగ అక్కడ సార్లు రోజుకో సబ్జెక్టు సార్ ఉన్నామంటే ఒక్క సబ్జెక్ట్ సార్ కూడా ఆడ పీటీ సార్ తప్పించి ఎవరు ఉండట్లేదు. దానివల్ల ఒకడు లైన్లో నెట్టుకున్న వాళ్ళు తలకాయలు బలగొట్టుకుంటున్నారు.
శ్రీకాకుళం జిల్లా గిరిజన వసతి గృహాల్లో విద్యార్థుల పరిస్థితి మిగతా ప్రాంతాలకు ఏమాత్రం భిన్నంగా లేదు. జిల్లాలో నలభై ఒక్క ఆశ్రమ పాఠశాలలు, తొమ్మిది పాఠశాల వసతి గృహాలు, పది కళాశాల స్థాయి హాస్టళ్లున్నాయి. మొత్తం పదకొండు వేల ఐదు వందల యాభై ఏడు మంది గిరిజన విద్యార్థులున్నారు. పేరుకే వసతి గృహాలు, అన్ని సమస్యలే. నిత్యావసర వస్తువుల ధరలు చుక్కలు తాకుతున్న తరుణంలో ప్రభుత్వం విద్యార్థులకు రోజూ మూడు పూటల ఆహారానికి కేటాయిస్తున్న తక్కువ మొత్తం డబ్బులు ఏ మూలకు సరిపోవడం లేదన్నది వాస్తవం.
భోజనం తెలిసిన విషయమే, నాసిరకం భోజనం ఇప్పటి స్కాలర్ విద్యార్థులకి ఏమాత్రం సరిపోవట్లేదు. ఈ ధరలు కూడా విపరీతంగా ఆకాశానికి అంటుకునే స్థితిలో పెరిగిపోతున్నాయి. మరుగుదొడ్లలో రెండే ఉన్నాయి, మూడు మూడు ఉన్నాయండి. అందులో ఒకటి తలుపులు పనిచేయడం లేదు. అలా వాటర్ కూడా ప్రాబ్లం చాలా ఉంది. వాటర్లోన ఇసుక వచ్చేస్తుందండి.
మా హాస్టల్ విషయానికి వస్తే బయటనే స్నానాలు చేస్తున్నాం. మూడే బాత్రూములు ఉన్నాయి. అవి కూడా కంపు కొట్టి వాటర్ సరిగా అందని పరిస్థితి ఉంది. వాటికి ఎంత చెప్పినా పట్టించుకోవటం లేదు. పట్టించుకున్నా సరే బాగా చేయిస్తాను అంటున్నారు, బాగా చేయించట్లేదు.
హాస్టల్లో వాళ్ళకి నాలుగు జతల బట్టలు ఇవ్వాలి, కానీ నాలుగు జతలు కాదు కదా, ఒక జత కూడా ఇవ్వని పరిస్థితి కూడా ఉన్నది. ఇప్పటికీ టీచింగ్ టీచింగ్ అవుతుందనేసి బట్టలు అని చెప్తున్నారు, కానీ సంవత్సరం పూర్తవుతుంది కానీ బట్టలు ఇవ్వని పరిస్థితి కూడా ఉంది.
భోజనం బాగాలేదు అంటున్నారు మన కలెక్టర్ గారు వచ్చినప్పుడు.
బాగా ఇప్పుడు కలెక్టర్ గారు లేరు, ఇప్పుడు చెప్పారు కాబట్టి భోజనం బాగా పెడుతున్నారు.
అంతకుముందు?
కొంచెం బాగలేకపోయింది.
దశాబ్దాలు గడుస్తున్నా అన్ని రకాల సంక్షేమ వసతి గృహాల దీనావస్థ మాత్రం మారడం లేదు. తాత్కాలికంగా సమస్యలకు పరిష్కారం దొరుకుతుందే తప్ప శాశ్వత ప్రాతిపదికన చర్యలు శూన్యం. ఎందరూ ఎలా చెప్పినా ప్రభుత్వంలో చలనమే ఉండడం లేదు. ఇంకెన్నాళ్లు కష్టాలతో సావాసం చేయాలి ఈ సంక్షేమ వసతి గృహంలోని పిల్లలు?